రాజధాని నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. కొన్ని నిర్మాణ సంస్థలు రాత్రి వేళల్లోనూ పనులు నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే CRDA భవనంలో కార్యకలాపాలు ప్రారంభించిన ప్రభుత్వం జనవరి నాటికి కొన్నింటిని వినియోగంలోకి తీసుకురావాలని భావిస్తోంది. చివరి దశలో ఉన్న భవనాల నిర్మాణం పూర్తి చేసి వాటిని వినియోగించేందుకు వీలుగా పనులు వేగంగా జరుగుతున్నాయి. అమరావతిలో పనులు జోరందుకున్నప్పటికీ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లటంపై ప్రభుత్వం అంతగా దృష్టి సారించడం లేదని రాజధాని రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
రాజధాని నిర్మాణ పనులు జోరందుకున్నాయి. 3.62 ఎకరాల్లో 7 అంతస్తులతో CRDA కార్యాలయం ఇప్పటికే సిద్ధం కాగా ఇటీవల సీఎం చంద్రబాబు దానిని ప్రారంభించారు. CRDA కార్యాలయం ఎదురుగా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో పురపాలక శాఖ అనుబంధ విభాగాల కార్యాలయాలు నిర్మించారు. రాజధాని పరిధిలో 360 కిలోమీటర్ల పొడవైన ప్రధాన రహదారుల నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. న్యాయమూర్తులు, మంత్రుల బంగ్లాలు కొన్ని ఇప్పటికే పూర్తి కాగా అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసు అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగుల కోసం బహుళ అంతస్తుల భవన సముదాయాలకు తుదిమెరుగులు దిద్దుతున్నారు. ప్రధానమైన సివిల్ వర్క్స్ పూర్తయినప్పటికీ డ్రైనేజీ, విద్యుత్ ఉపకరణాలు, లిఫ్టులు, తాగునీటి సరఫరా కనెక్షన్లు వంటి అదనపు సౌకర్యాల పనులు కొంతమేర పెండింగ్లో ఉన్నాయి. కొద్ది నెలల్లో ఈ పనుల్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో ముందుకెళ్తుందంటే డబుల్ ఇంజిన్ సర్కార్తో ముందుకెళ్తుంది కాబట్టి ఫండ్స్ ప్రాబ్లం కూడా లేదు కాబట్టి అనుకున్న టైంకి రీచ్ అవ్వాలని చెప్పి మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి అనుకున్న టైంకి వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. అదే రకంగా ఏది వచ్చినా కూడా విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు వీలైనంత వరకు వర్క్ ఆపకుండా చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా చాలామంది మెషినరీ వచ్చింది, చాలామంది లేబర్ కూడా మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఈ వర్క్ని కంప్లీట్ చేయడం అనేది విత్ ఇన్ the period A target తోటి అయితే పెట్టుకున్నారో ఆ టార్గెట్ కంప్లీట్ చేసేస్తారు.
ఒక నిర్దిష్ట సమయాన్ని పాటిస్తూ ఆ సమయంలో ప్రతి ఒక్క పని కూడా కంప్లీట్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. CRDA వారు కూడా ఆ విధమైనటువంటి పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. అదేవిధంగా రైతులకు ఉండేటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి ఇప్పటికే CRDA వారు పరిష్కారక పోర్టల్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ పోర్టల్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఇంకా ఎక్విజేషన్ చేయనటువంటి భూమిలో ఏదైతే ప్లాట్లు ఇచ్చారో ఆ ప్లాట్లు చిన్న చిన్న రైతులకు మరొక ఆప్షన్ ఇచ్చి ఇంకొక చోట వేరే చోట లాటరీలో తీసి వాళ్ళకి ఆ ప్లాట్లు కేటాయించేటువంటి సత్వర ఏర్పాట్లు చేయాలి.
కూటమి ప్రభుత్వానికి నాయకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అమరావతి నిర్మాణ పనులు అద్భుతంగా జరుగుతున్నాయి, కానీ దానిని ఫోకస్ చేయటం లేదు, ప్రజలకు తెలియట్లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇక్కడ ఎంత బాగా జరుగుతున్నాయని తెలియజేయటం లేదు. స్థానికంగా ఉన్నటువంటి ఈ కంపెనీ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు అమరావతి రైతుల్ని లోపలికి వెళ్ళి చూసేటువంటి అవకాశం కూడా రానివ్వటం లేదు. కాబట్టి ఈ అభివృద్ధిని మీడియా ముఖంగా అందరికీ తెలియజేసే విధంగా చర్యలు చేపట్టాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
తుళ్లూరులో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ప్రధాన బ్లాక్ పనులు చివరి దశకు వచ్చాయి. 12 ప్రభుత్వ రంగ బ్యాంకుల రాష్ట్ర కార్యాలయాల పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. IT టవర్ల నిర్మాణానికి ఎల్ఎన్టీ సంస్థకు 10 ఎకరాలు కేటాయించింది. ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ ఆధ్వర్యంలో 600 కోట్లతో ప్రవాసాంధ్రులు ఐకానిక్ భవనాన్ని నిర్మిస్తున్నారు. హ్యాపీ నెస్ట్ పేరుతో నేలపాడు వద్ద 12 టవర్లలో మొత్తం 1200 ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. 930 కోట్లతో పైల్స్ ఫౌండేషన్ నిర్మాణం జరుగుతోంది. 40 కిలోమీటర్ల పరిధిలో కొండవీటివాగు, పాలవాగును అభివృద్ధి చేస్తున్నారు. శాఖమూరు, కృష్ణాయపాలెం వద్ద రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు. 2027 మార్చికి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దేశంలోనే తొలి క్వాంటం కంప్యూటింగ్ విలేజ్ ఏర్పాటుకు 50 ఎకరాలు కేటాయించారు.
బాబు గారు కూటమి ఆధ్వర్యంలో ఏ ఏ నిర్మాణాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ప్రపంచానికి తెలియటం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలు చాలా తక్కువగా వస్తున్నారని మేమందరం భావిస్తున్నాం. ఒక 50 లక్షల నుంచి కోటి మంది వస్తారన్న అంచనాతో ఈ నగర నిర్మాణం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఎలాంటి చర్యలు జరుగుతున్నాయి అనేది రైతులుగా మాకు తెలియట్లేదు. అంటే ఇక్కడ కొన్ని సంస్థలు ఏర్పాటు జరిగి ఉద్యోగ ఉపాధి కల్పన జరిగితే మాత్రమే ఇక్కడ తీసుకున్న భూమికి, ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన సంస్థల ఏర్పాటుకి అన్నిటికీ న్యాయం జరిగిద్ది అనుకుంటున్నాం.
ఇది సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కళ్ళు తెలియజేయాలండి. ఇక్కడ చాలా దుష్ప్రచారాలు జరుగుతున్నాయి, జరగట్లేదని చెప్పి మేము అమరావతి రైతులుగా మేము మా కోసం చెప్పట్లేదండి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పనులు ఎలా జరుగుతున్నాయో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే చేస్తే కొంచెం అందరూ కలిసి ఒక చెయ్యేసి సహాయం చేయండి ఆయన కోసం, అంతేగాని ఎవరు రాళ్ళు వేయటానికి మాత్రం ప్రయత్నించొద్దు. మేము ప్రతి ఒక్కళ్ళని అదే కోరుకుంటున్నామండి. అభివృద్ధి అనేది రాష్ట్ర వ్యాప్తంగా కావాలి కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ బాగుండాలంటే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అవ్వాలి కాబట్టి అందరూ తలా చేసి అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి.
గత వైసీపీ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులు, చిక్కుముళ్లు తొలగించేందుకే కూటమి ప్రభుత్వానికి మొదటి 8 నెలలు సరిపోయింది. పాత ధరలకు పనులు చేసేందుకు గుత్తేదారులు ముందుకు రాకపోవడంతో కూటమి ప్రభుత్వం ఆ కాంట్రాక్టులను రద్దు చేసి మళ్లీ టెండర్లు పిలవాల్సి వచ్చింది. రాజధానిలో ప్రభుత్వం చేయాల్సిన పనుల్ని 73 ప్యాకేజీలుగా విభజించి టెండర్లు ఖరారు చేసింది. టెండర్లు మళ్లీ పిలవాల్సి రావడంతో అంచనా వ్యయం 20 నుంచి 25% పెరిగింది. అంటే 15,000 కోట్ల వరకు అదనపు భారం పడింది.